పరలోకమందున మీ తండ్రి యొద్ద
పరలోకమందున్న మీ తండ్రి ఎదుట మీకు ఫలం ఉండదు, వేస్ట్ అయిపోతుంది అది.
మీ ఫలము పొందరు.
నువ్వు భూమి మీదనే ప్రజల చేత మెప్పు పొందావనుకో, నీ భూమి మీదనే నువ్వు ప్రజల చేత గొప్ప గొప్ప చేసుకున్నావు, భూమి మీదనే అందరి డబ్బా కొట్టుకున్నావు, భూమి మీదనే నీకు లైకులు వచ్చాయి, వ్యూస్ వచ్చాయి, నేను గొప్పగా పొగిడారనుకో, నువ్వు ఘనపరచబడ్డావనుకో, ఇక నీకు దేవుని దగ్గర ఫలమేమి ఉండదు అని దేవుడు చెప్తున్నాడండి. మనం బాగా వినాలి దేవుని మాట ఇది. నువ్వు చేస్తున్నా, నేను చేస్తున్నా దాన ధర్మాలు, ఉపకార ధర్మాలు దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి. ఏమిటి దేవునికి ఇష్టమైన ఉపకార ధర్మములు, దేనికి ప్రత్యుపకారం ఇస్తాడు అనేది మనము ఆలోచించుకుంటూ చదివితే ఇక్కడ స్పష్టంగా ప్రభువారు మాట్లాడుతూ మరలా మొదలు పెట్టమ్మా.
మనుషులకు కనబడవలనని
మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా
నీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త.
జాగ్రత్త పడుడి.
అంటే నువ్వు ఎవరికి సాయం చేస్తున్నావో పొందుకునే వ్యక్తికి నీకే తెలవాలంటున్నాడు దేవుడు. చేస్తున్న నీకు, సహాయం చేస్తున్న నీకు, దాన ధర్మాలు చేస్తున్న నీకు, పొందుకుంటున్న వారికి మాత్రమే తెలియాలి తప్ప నువ్వు డబ్బాలు కొట్టుకోవద్దు, అందరికి చూపించుకోవద్దు. అలా ఒక్కవేళ నువ్వు చూపించుకుంటే పరలోకపు తండ్రి దగ్గర నీకు ఫలం ఉండదు. స్పష్టంగా చెప్పేశాడు. ఆ లేని ఎడల
లేని ఎడల పరలోకమందున మీ తండ్రి యొద్ద
పరలోకముందున్న మీ తండ్రి ఎదుట మీ ఫలము పొందరు.
మీ ఫలము పొందరు.
ఆ కనుక నీవు ధర్మము చేయను చెప్తున్నాడు.
కావున నీవు ధర్మము చేయనప్పుడు
ఎలా చేయాలో చెప్తున్నాడు స్పష్టంగా. ఎలా చేయాలి మరి ప్రభు, ఎలా చేయాలి చెప్తున్నారు ప్రభువారు. కావున మీరు ధర్మము చేయనప్పుడు
మనుషుల వలన ఘనత నొందవలెనని
మనుష్యుల వలన ఘనత నొందవలె. ఇప్పుడు జరుగుతుంది అదే కదా. ఇప్పుడు దైవ సేవకులు క్రైస్తవులు చేసిన, క్రైస్తవేతరులు చేసిన ఇప్పుడు లోకంలో జరుగుతుంది అంటే మనుష్యుల వలన ఘనత, మనుష్యుల వలన పేరు ప్రతిష్టలు, మనుషులు పొగడతలు, మనుషులు మెచ్చుకోవడాలే కోరుకుంటుంది లోకం. కానీ ప్రభువారు చెప్తున్నారు, మీరు ధర్మము చేయడం చేయడం ఎలా ఉండాలట? మీరు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను
మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు.
చేయులాగన మీ ముందర బూర ఊదింపబడు బూరి బూర ఊదింపవద్దు. బూర ఏమిటి ఇప్పుడున్న బూర? సోషల్ మీడియా బూర, యూట్యూబ్ బూర, వాట్సాప్ ఒక బూర, ఫేస్బుక్ ఒక బూర, డబ్బాలు బూరలు ఊదించుకుంటున్నారు. గొప్ప చిన్న సాయం పెద్ద అడ్వర్టైజ్మెంట్ కదా.
ప్రభువు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు చూడండి. నీ చేస్తున్న ఉపకార ధర్మము, నువ్వు చేస్తున్న సహాయము, నీతి కార్యము, నువ్వు వేషధారుల్లాగా మనుష్యుల వలన సమాజ మందిరములలోను వీధులలోను
సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు.
చేయులాగా నీ ముందర బూర ఊదింపవద్దు. వద్దు, అలాంటి అడ్వర్టైజ్మెంట్లు వద్దు, అలాంటి గొప్ప గొప్ప చేసుకోవడం వద్దు అంటున్నాడు.
వారు తమ
ఆ
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా నీతో చెప్పుతున్న. ఏమిటి వారు పొందే ఫలము? తండ్రి దగ్గర ఫలం ఉండదు, అదే ఫలం. ముందే చెప్పాడు కదా, మీరు నీతి కార్యాలు చేస్తున్నప్పుడు మనుషులు కనబడాలని చేస్తే తండ్రి దగ్గర మీకు ఫలం ఉండదు అన్నాడు కదా. మరి ఒకవేళ ఎవరైతే క్రైస్తవులు, దేవుని నమ్ముకున్న వాళ్ళు, నమ్ముకోని వాళ్ళు, అందరికీ అప్లై అవుతుంది ఈ మాట, అందరికీ అప్లై అవుతుంది ఈ మాట. నమ్ముకున్న వాళ్ళు, నమ్ముకున్న వాళ్ళు డబ్బాల కోసము, పేరు ప్రతిష్టల కోసం భూమి మీదనే ఘనత పొందుకోవడానికి. ఇంకా దేవుని దగ్గర ఏముంటది? నువ్వు చేసిన మేలుకి, నువ్వు చేసిన సహాయానికి, నువ్వు నువ్వు చూపిన ఆ యొక్క దాతృత్వానికి, నీ దాన ధర్మాలకి, నీ ఉపకారానికి భూమి మీద నీ ఘనత వచ్చేసింది. ప్రజలు పొగిడేశారు కదా. ఇక దేవుని దగ్గర ఏముంది? ఏముండదు. అలాంటి వారు ప్రతిఫలం పొందుకున్నారు, అలాంటి బూరలు వద్దు అని ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రభువారు. ఆ
నీవైతే
నీవైతే క్రైస్తవుడా, రక్షణ పొందినవాడా, బాప్తిసం ద్వారా పాపాలు కడుక్కునే పరిశుద్ధుడిగా మారి సంఘంలో చేరబడినవాడా, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండునట్టు నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి చేయకుండా తెలియకుండా ఉండాలట.
నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యంగా ఉండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను.
కుడి చేతి చేస్తుంది, ఎడమ చేతికి తెలియవద్దంటే ఎంత రహస్యంగా చేయాలో ఆలోచించండి. కుడి కుడి చేతు చేస్తున్న సహాయమే ఎడమ చేతికి తెలియద్దు అంటే నువ్వు ఎంత రహస్యంగా చేయాలి? చేస్తున్న నీకు, పొందుకున్న వారికి తెలిస్తే చాలు, చూస్తున్న దేవుడికి తెలుస్తుంది. నీవైతే ఆ ధర్మము చేయునప్పుడు
నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యంగా ఉండు నిమిత్తము
నీ ధర్మము రహస్యంగా ఉండు నిమిత్తము
నీ కుడి చెయ్యి చేయునది
నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను.
నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. అట్లయితే
అట్లయితే నువ్వు అలా చేస్తే
రహస్యమందు చూచు నీ తండ్రి
రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
నీకు ప్రతిఫలమిచ్చును.
అలాంటి ప్రతిఫలమే కోసము నువ్వు చేయాలి, గొప్పల కోసము కాదు, ప్రజల మెప్పు కోసము కాదు, ప్రజలు ఘనత పొందడానికి కాదు. క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నువ్వు ఎలా చేస్తున్నావో చూసుకో. అలా చేసి ఉంటే దేవుని క్షమాపణ అడుగు, ఇక మీద అలా చేయకు, చెల్లవు. దేవుడు మెచ్చుకోడు, దేవుడు దానివల్ల నీకు ఫలమియ్యడు.
భూమి మీద నువ్వు ఘనత పొందుతావు, కానీ దేవుని దగ్గర ఏముండదు. ఎందుకంటే రహస్యంగా చూస్తున్న నీ తండ్రి నువ్వు యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా కుడి చేతితో చేస్తున్నది ఎడమ చేతికి తెలియకుండా నువ్వు చేస్తేనే రహస్యమందున్న తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
నీకు ప్రతిఫలం ఇచ్చును.
ఏమిటా ప్రతిఫలము? ఏమిటా ప్రత్యుపకారము? ఎప్పుడు ఇస్తాడు? ఎప్పుడు ఇస్తాడు ఆ ప్రత్యుపకారము? ప్రతి ప్రతిఫలం ఎప్పుడు ఇస్తున్నాడు అనేది ఒక్కసారి చూద్దాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం. దేవుడు ఇవ్వబోతున్న ప్రత్యుపకారము ప్రతిఫలం ఎప్పుడు ఒక్కసారి చూద్దాము. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు. ఇక్కడ ఒక మంచి సందర్భం ప్రభువారు మాట్లాడుతున్నారు. నువ్వు విందు చేసినప్పుడు నీ కుటుంబంలో విందు చేస్తావు. నువ్వు విందులు చేసుకుంటారు కదండి, నైట్ విందులు పగటి విందులు చాలా మంది చేసుకుంటూ ఉంటారు. నువ్వు విందు చేస్తున్నప్పుడట, నువ్వు విందు చేస్తున్నప్పుడు ధనికులను, నీ బంధుమిత్రాదులను, లోకంలో పేరు ప్రతిష్టలు గల వారిని, ధనవంతులను పిలవద్దు అంటున్నాడు. ఎలాగుందో చూడండి కదా, ప్రభువారి మాట ఎలాగుందో చూడండి. ఎందుకు పిలవద్దు అంటున్నాడు వాళ్ళని? ఇప్పుడు మనం పిలిచినంత వాళ్ళనే. పేదవాళ్ళని ఎవరు పిలుస్తారండి? పేదవాళ్ళని పిలుస్తారు ఎవరైనా? వాళ్ళకి అసలు విలువిస్తామా మనం? మనం పిలిచేదంతా వాళ్ళు కారులో రావాలి, విమానంలో రావాలి, మంచి సూటు బూట్లు రావాలి, ఆ విందులో హంగామా జరగాలి అనే ఆలోచనలు మనం చూస్తాం. కానీ యేసు చెప్తున్నాడు, లోకరక్షకుడు చెప్తున్నాడు, నువ్వు విందు చేయనప్పుడు, చదవమ్మా లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు.
మరియు మరియు ఆయన తన్ను పిలిచిన వారితో ఇట్లనెను,
మరియు ఆయన తన్ను పిలిచిన వారితో ఇట్లా నేను, నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగువారినైనను పిలవద్దు నాయనా.
నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగువారినైనను పిలవద్దు.
అదేంది ప్రభువా, వాళ్ళు వస్తేనే కదా మాకు ఘనత, వాళ్ళు వస్తేనే కదా అది మన నిజంగా విందులాగుంటది అని మనం అంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు విందు చేస్తున్నావా, అయితే సహోదరులను పిలవద్దు, బంధుమిత్రులను పిలవద్దు, ధనవంతులను పిలవద్దు, నీ స్నేహితులను పిలవద్దు. మరి ఎవరిని పిలవాలి ప్రభువా?
వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు.
వారు ఒకవేళ మరలా పిలుస్తారు. ఎందుకు? వాళ్ళు ధనవంతులు కాబట్టి, ఉన్నవాళ్ళు కాబట్టి నువ్వు పిలిచావు నిన్ను పిలుస్తారు. నీకేంటి లాభం? ఎలా ఉందో చూడండి ప్రభు మాట, ఎంత గొప్పగా, ఎంత ఆలోచించే విధంగా ఉందో చూడండి, ఎంత గొప్ప అద్భుతమైన మాట చూడండి. ఇప్పుడు నువ్వు ధనవంతులను పిలుస్తావండి, స్నేహితులను పిలుస్తాము, బంధుమిత్రులను పిలుస్తాము, సహోదరులు పిలుస్తాము, మన వాళ్ళు మనం పిలుస్తారు, పిలవగలరు. కానీ మనము పిలవలసింది ఎవరినట? మరలా మనల్ని పిలిచి భోజనం కూడా పెట్టలేని వాళ్ళని పిలవమంటున్నాడు.
నిజంగా అండి, ఎంత గొప్ప ప్రభు అండి. ఆ
వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు కనుక నీకు ప్రత్యుపకారం కలుగును,
వారొకవేళ మరల నిన్ను పిలుతురు గనుక
నీకు ప్రత్యుపకారము కలుగును.
నీకు ప్రత్యుపకారం కలుగును.
అయితే నీవు విందు చేయనప్పుడు
అయితే నీవు విందు చేయనప్పుడు ఎవరిని పిలవాలో చెప్తున్నాడు?
బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, కుంటివా గ్రుడ్డివాండ్లను పిలువుము.
బీదలను, అంగహీనులను, కుంటి వారిని, గ్రుడ్డి వాళ్ళను పిలువుము.
నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు.
ఎందుకంటే వాళ్ళు మరలా నీకు పిలిచి విందు చేయలేరు. వాళ్ళు పేదలు, వాళ్ళు వాళ్ళని పిలిచి నీకు భోజనం పెట్టలేరు. అలాంటి వాళ్ళని నువ్వు పిలిచి విందు చేస్తే ఆ
నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడవగుదువు.
వాళ్ళ దగ్గర ఏం లేదు కనుక నీవు ధన్యుడవైపోతావు.
నీతిమంతుల పునరుత్థానమందు
నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువు.
నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. చెప్పు.
భూమి మీద నువ్వు రహస్యంగా చేస్తున్న ఈ ధర్మకార్యాలు, ఉపకార దాన ధర్మాలు, దేవునికి ఇష్టమైన రహస్యంగా చేస్తున్న ఇవన్నిటిని బట్టి నీకు ప్రత్యుపకారం భూమి మీద కాదు, నీతిమంతుల పునరుత్థానమందు నీకు ప్రత్యుపకారం అనే ఆ మహాలోకం పరలోకం పొందుతావంటున్నాడు ప్రభు.
పునరుత్థానమందు నీకు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను.
ఏది గొప్పదండి. మనిషి ఈరోజు పొగుడుతాడు, రేపు తిడతాడు కదా. నువ్వు ఛాయం చేయగానే పొగుడుతాడు, చేయకపోతే తిడతాడు. కానీ దేవుడు అంటున్నాడు, బిడ్డలారా మీరు రహస్యంగా చేయండి, కుడి చేతితో చేసేది ఎడమ చేతికి తెలియద్దు. అప్పుడు రహస్యమందు ఉన్న మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు. మీకు ప్రత్యుపకారం చేస్తున్నావు, బీదలు కనికరిస్తున్నావా? నువ్వు దేవునికి అప్పించేవాడివైపోతున్నావు. ఆ కనికరాన్ని బట్టి నీవు ప్రత్యుపకారం పొందుతావు. ఏమిటా ప్రత్యుపకారం? ఇప్పుడు మనం చదువుకున్న లూకా సువార్త పద్నాలుగవ వచనంలో, పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం,
నీవు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడవగుదువు.
ఆ నువ్వు ధన్యుడవైపోతావు.
నీతిమంతుల పునరుత్థానమందు
నీతిమంతుల పునరుత్థానమందు నీకు ప్రత్యుపకారం ఏంటి?
నీవు ప్రతి
నీతిమంతుల పునరుత్థానమందు
నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను.
నీవు ప్రత్యుపకారం పొందుతావని చెప్పెను. పరలోకం ఇస్తాడట. దేవుడున్న లోకం మహాలోకం, ఏ కష్టాలు బాధలు లేని ఓ ఎల్లప్పుడూ సంతోషం సుఖమే ఉన్న లోకం ఇస్తారట. అందుకే అండి ప్రభువారు రెండవ రాకల్లో వచ్చినప్పుడట, యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకల్లో వచ్చినప్పుడట, కుడి చేతి ఉన్న వాళ్ళు ఎడమ చేతి ఉన్న వాళ్ళని పిలిచి, ముందుగా కుడి చేతి కుడి చేతి వైపు ఉన్న వారిని గొర్రెలుగా చెప్పబడ్డది బైబిల్లో. కుడి చేతి ఉన్న వాళ్ళని గొర్రె, కుడి చేతి వైపు ఉన్న వాళ్ళని గొర్రెలుగా చెప్పి చెప్పాడు దేవుడు బైబిల్లో. ఎడమ చేతి వైపు ఉన్న వాళ్ళని మేకలుగా మేకలతో పోల్చాడు. రాజు వచ్చినప్పుడు, యేసు రాజు, యేసుక్రీస్తు రాజు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి నలభై వరకు చూద్దాము.
అప్పుడు రాజు తన కుడివైపు
అప్పుడు వాళ్ళకి చేశావు కదా, మిక్కిలి అల్పులు నీ సహోదరులు ఒక్కరికి నువ్వు చేశావు కదా, అది నువ్వు నాకు
చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
చేసితిరని చెప్పాను, నిశ్చయంగా చెప్తున్నాడని వారితో అంటున్నాడు. అంటే చేసిన వాళ్ళు మర్చిపోతున్నారు, నీతిమంతులు మర్చిపోతున్నారు. ఈ అనీతిమంతులు డబ్బాగాళ్ళు, డబ్బా కొట్టుకునే వాళ్ళు, ఈ పబ్లిసిటీ కోసం చేసేవాళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు. అవి దేవుని దగ్గర చెల్లవు. ఆ అలాంటి దాన ధర్మాలు దేవుడు మెచ్చడు. దేవునికి ఇష్టమైన, దేవుడు కోరుకున్న దాన ధర్మమే రహస్యంగా చేసే దాన ధర్మం, రహస్యంగా చేసే సహాయం. ఈ సహాయం ఎప్పుడు చేయాలి? ఉపకారం ఎప్పుడు చేయాలి? నువ్వు చేయగలిగినన్ని రోజులు, నువ్వు భూమి మీద ఉన్నన్ని రోజులు చేస్తూనే ఉండాలి. కానీ రహస్యంగా చేయాలి. డబ్బాలు కొట్టుకోవద్దు, పబ్లిసిటీ చేసుకోవద్దు. అప్పుడు ప్రత్యుపకారంగా నీకు
అట్టి యాగములు.
భూమి మీద ఘనతలు వద్దు, మనుషులతో పొగిడించుకోవడం వద్దు.